దండివాడ లోకాల శంకరుడు గులతాత అవతారం వేసుకుని అడవి లోపల అడవిల్ల సరదనమ్మ దగ్గరికి వచ్చిందవ్వలారా. ఓ బిడ్డ సర్వదనమ్మ రామమ్మ బిడ్డో, ఏమి కట్టం వచ్చింది నా బిడ్డ, ఏమి బాధలు వచ్చినాయి బిడ్డ? లోకాల శంకరుడు ఎవరు కల్లా నానాడు అడవిల్ల ఏమన్నా ఏ రంగమైన ఏమంటే చెప్పాలి గులతాత ఏ నోట వరకాల అడవి లోపల కన్న కొడుకు పుట్టలే, కన్న బిడ్డ పుట్టలే, నాకు కోళ్ళగా పుట్టిందా అని నా బిడ్డ ఏడుతుంటవా అలా కులతాత ఏమన్నా బిడ్డ నాకు దూపలైతున్నాయి నా బిడ్డ కలవను ఉతికాలు తీసుకురామని చెప్పవరకు లాతాతో కుట్టుకొని అడవిల్ల సర్వదనమ్మ నీళ్ళ కంట మీద అడవి లోపలికి అడవి లోపలి ఆ కన్న బిడ్డ సర్వదనమ్మ నీళ్ళ కంట పోయినాడు. ఎండకొండ కైలాసపతి లోకాల శంకరుడు
వాసు
ఎందుకు బాబాయ్?
మానవ రూపం పిల్లగా రూపం ఎత్తియాలని
ఒకవేళ పోయినా మళ్ళీ వేరే మిగతా అంత ఉంటుంది, ఇది పోతుంది.
గురుడంటూ ఊపిరి కైలాస కుటుంబం అక్కమ్మలకి ఇళ్ళ వేదాలు గులసిరి మంత్రాలు చదివి ఆ మోదు కోళ్ళ మీద కొట్టే వరకల్లా ఆ కోళ్ళగా బగ్గుల మండిందిగా లోకాల శంకరుడు సత్యవంతుగా గా సంటి పిల్లగా అవతారం ఎత్తింది కోలాగే అమ్మా. లోకాల శంకరుడు సత్యవంత వాళ్ళ సంటి పిల్లగాని మానవ రూపం ఎత్తింది. గానాడు లయ లోకాల శంకరుడు బంగారు రైరేఖ రాస్తున్నాడు అట.
చోటు మామ ఫోన్ వస్తుంది.
బంగారు రైరేఖలు ఏమంటారు? ఓ బిడ్డ సర్వదనమ్మ, ఎవరనుకున్నావు బిడ్డ అని ఏమనుకున్నావు? ఎండకొండ కైలాసపతి లోకాల శంకరుడు నా బిడ్డ, నీ కట్టం కళ్ళు
అంటే
తంబి.
వచ్చిన బిడ్డ అని
ఏం కాదు, ఉండను.
నీ బాధలు దూరం అయితే నా బిడ్డ నీకు సుఖం దగ్గర అవుతుంది. నీకు ఆంబోదు కోల్లాగా పడవాల్సి బిడ్డ మానవ రూపం వేసిన నా బిడ్డ నీ కడుపు లోపల కొడుకు పుట్టిండు కాబట్టి ఇక్కడికి దగ్గర పులుపు పట్నమై పుట్టేవంత ఉన్నదమ్మా. నీకు పుట్టిన కన్న కొడుకు పేరు సత్య మదానమయం ఎండుకొండ కైలాసం అయ్యా లోకాల జంగమయ్యా. ఎండుకొండ కైలాసం వెళ్ళిపోను గాని అమ్మవారు కన్న బిడ్డ సరోజనమ్మ లతాలో నీళ్ళు ఇల్లు లోపల నీళ్ళు పట్టుకొని వచ్చే వరకల్లా ఆ కొల్ల కనబడతలేదు, సంటి పిల్లగాడు కనబడుతున్నాడు. ఆ సంటి పిల్లగాని మెడ లోపల బంగారు రైరేఖ మెలుతున్నది. ఆ బంగారు రైరేఖ చేసింది కళ్ళ బిడ్డ సరోజనమ్మ. బంగారు రైరేఖ చదువుతుంటేనైనా బాధపడక బిడ్డ, నేను లోకాల శంకరుడు ఉన్న బిడ్డ, రానున్న కాలం లోపల పులుభూపతి మహారాజు నీ కొడుకు పేరు పెట్టుకో, పులుభూపతి పట్నమే పుడుతుంది నా బిడ్డ అని లోకాల శంకరుడు రాసింది. అడవిలో చదువుకున్నది. అదే అడవి లోపల ఏడు కమ్మల గుడిసె తయారు చేసుకొని కన్న కొడుకు పేరు పులభూపతి మహారాజా కొడక పులభూపతి రాజు పేరు పెట్టుకొని అడవిల్ల సరోజనమ్మయ్యా. అరే అడవైతే కొడుకు రామ రామ ఇక నోటకపోతున్నాడేమో రామ రామ ఇక పసివాలు అయ్యా వాట రామ రామ ఇక పవరంగా దాదా రామ రామ అయ్యో వాటి వెంటే కొడుకు రామ రామ.
అయ్యో అడ్డ కొడుకు రామ రామ.
అరే నోట కచ్చుతున్నాడా రామ రామ.
అయ్యో నోట వచ్చేస్తున్నాడు రామ రామ.
అయ్యో ఇంత కన్నా కొడుకు రామో రామ.
అయ్యో ఇంత ఇంత కన్నా కొడుకు రామ రామ.
అయ్యో కన్న కొడుకు వెరగావాట రామ రామ.
అయ్యో కన్నా కొడుకు వెనకాడి రామ రామ.
ఆడు వెళ్ళ సరదనమ్మ కన్న కొడుకు పిల్లగాడు పులిభూపతి మహారాజు.
ఆయ్.
ఐదు సంవత్సరాల పిల్లగాడు అవలార పులిభూపతి మహారాజు పెరుగుతుంటే కంటికి రెప్పులే కన్న కొడుకును సాది పెద్ద ఎత్తునుగా కన్న బిడ్డ.
ఆయ్.
అడుగు లోపల వరాల పిల్లగాడు పెరిగి పెద్దయిన కొద్దీ ఏడు కమ్మల గుడిసె ఏడంత్రాల పాలు పెరుగుతున్నది ఆడి విల్ల సర్వనమ్మనైనా.
ఆయ్.
ఇలా లోపడేడు మిద్దెలు రంప మెడలు బంగ్లాలు భవంతులు పులిభూపతి పట్టణం తయారైతున్నది ఆడవిల్ల అడుగు లోపలైనా.
ఆయ్.
ఆ అడవి లోపల పులిభూపతి పట్టణం తయారై అడవి లోపల కన్న బిడ్డ సర్వదనమ్మ ఉండని గాని అదే ఉష్కపురి పట్టణం లోపల ఏడుగురు అన్నగాళ్ళు ఏడుగురు వదిలైనా
ఏయ్ ఏయ్. ఆయ్.
పెద్దవదిన దుర్గావతి అడవి లోపల మా అడవిల్ల పానం మింది. ఇంటికి ఇల్లాల మేమైనా దొడ్డికి దొరసాల మేమేమైనా సంబరపడుతున్నది సంతోషపడుతున్నది దుర్గావతి దేవి.
ఆయ్.
దుర్గవాది గౌరంత పడుతుంటావా లోకాల శంకరుడు కళ్ళ చూసి గోడంత ఊపులు పట్టి ఉష్కపురి పట్టణం లోపల కొట్టేవారి కల్లా
ఆయ్.
ఉష్కపురి పట్టణం లోపల ఎండి బంగారం మట్ట అయిపోయింది. పెద్దన్నగాడు బాణాపురెడ్డి పెద్దవదిన దుర్గవాదికి కుడి కాలుకు ఎడమకాలు మండి లేసింది. భార్య భర్తలకు
ఏయ్.
భార్య భర్తలకు కుడి కాలు పుట్టాది ఎడమ కాలు మండి దేశ వరకల్లా రాజ్యం లోపల పదల కళ్ళ చూసి వరి పాపకారం ఉండ కొడుక ఒసే పాపకారం ఉండ మీ ఆడబిడ్డ సర్వదనమ్మను సాది పెద్ద చెయ్యలేదు. ఆ కమలమా తన్నం పెట్టమంటే పెండ సర్ది కట్టిరు మీరు. తల్లిదండ్రులు సాది పెద్ద చేయలేక వాళ్ళ ప్రాణం ఏంది? ఆడవిల్ల అడుగు లోపల వెళ్ళగొట్టురు మీరు అని
ఆయ్.
ఆడవిల్ల గోస మీకు జరిగింది, మీకు రోగం వచ్చింది. మా రాజ్యం లోపల మీరుంటే మీకున్న రోగం మాకు జరుగుతుందా అని రాజ్యం లోపల ప్రజలందరూ వాళ్ళ భార్య భర్తలు వెళ్ళగొడుతుంటారైనా.
ఆయ్.
అడుగు లోపల పెద్ద అన్నగాడు బాణాపురెడ్డి పెద్దవాదిన దుర్గావతి అమ్మా
ఏయ్.
ఆరల్ల పడుగు లోపల ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండుగ చెల్లెలా ఓ చెల్లే సర్వదనమ్మా చెల్లెను ఎక్కడ పోతివి చెల్లే, చెల్లెను ఇప్పుడు ఉంటేనే చెల్లే నీ పదాలు కడుక్కోని చెల్లే ఆ నీళ్ళు పైన చల్లుకుంటూ చెల్లె అని పెద్దన్నగాడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా.
ఆయ్.
అయ్యో తందానా ఓ దేవనందనానా, తందానా ఓ దేవనందనానా, భార్య అనే భర్తలు నాయమ్మ ఊరు బాటలు వాళ్ళు పిలిచినారా, అడవి తొవ్వలు వాళ్ళు పట్టినారు, అడవి లోపల పోతూ ఉన్నారమ్మా.
తందానే తానా. తందానే తానా. తందానే తానా. తందానే తానా. తందానే తానా. తందనాన వైద్యనందనానా తందానే తానా.
ఆరన్నా పడవి లోపలనే పుట్ట పొడుగు చెట్టు ఉన్నదట,
తందానే తానా.
తందానే తానా.
చెట్టు పొడుగు గుట్ట ఉన్నదాట.
తందానే తానా.
ఎర్రటి ఎండ లోపలానే చెల్లెరావే చెల్లెమ్మారే, ఎక్కడాలా ఉన్నావు నా చెల్లె?
తందానే తానా. తందానే తానా. తందనాడు దేవనందనారా తందానే తానా.
ఎక్కడ పోతివి చెల్లమ్మ? ఏ రాజ్యం వెళ్ళి పోతివి చెల్లెలా? తల్లిలేని పిల్లవు నా చెల్లవ్వలేని పిల్లవు నా చెల్లని కలకల కలకల భార్య భర్తలు కన్నీరు ఎత్తుకుంటూ పోయే తోవ లోపల పులుగు పట్నం వస్తున్నారా.
ఆహా.